శ్రీ గురుభ్యో నమః. గణానాంత్వా గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతి పిత్తేతి సాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజీర్వాజినీవతి ధీనాన విపరిమతు. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాత్యాయనాచ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. పురుషాయ విద్మహే శ్రీమన్మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. యావన్మంద భక్తులకు కూడా శ్రీ రామారావు శర్మ పులుగుర్త శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఉపాసకులు, అలాగే శ్రీ కనకదుర్గామ్మ వారి యొక్క మాలధారణ, అలాగే నల్ల గత నలభై సంవత్సరాల నుంచి కూడా బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఉపవాసన ఉపాసనలో తరిస్తూ అమ్మని ధ్యానిస్తూ పూజిస్తూ ఆలయర్చకత్వం పురోహిత్యం చేస్తూ, అలాగే గత ఇరవై సంవత్సరాలుగా శ్రీ భవానీ మాత గురువుగా మాలధారణ చేస్తూ ఇరుముడులు కడుతూ అందరికీ కూడా మాలధారణ వేస్తూ వాళ్ళకి మంత్రోపదేశాన్ని చేస్తూ గురువుగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇరుముడి కట్టడం, అలాగే అమ్మవారి సన్నిధిలో ఆ ఇరుముడిని మళ్ళా స్వీకరించడం, మనమే గురువులమే ఆ ఇరుముడిని అమ్మవారి యొక్క విగ్రహం దగ్గర ఇరుముడిని స్వీకరించడం, అలాగే వారు చేసేటటువంటి నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు చేసేటటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని వారికి పూజా విధానాన్ని అంతా చెప్పడం, ఎలా చేయాలి, ఎలా ఉండాలని చెప్పడం చేస్తూ వస్తూ ఉన్నాం. అందరికీ కూడా ఒక విషయాన్ని చెప్పడానికి ఈరోజు మేము ముందుకు వచ్చాం. మనం ఏదైనా సరే రాబోయే ఆశ్వీజ మాస పాడ్యమి నుంచి దశమి వరకు కూడా అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో ఎక్కువగా విగ్రహాన్ని పెట్టి ఆరాధించడం, తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం కుంకుమార్చన పూజా కార్యక్రమాలు జరిపించడం అన్నది వస్తూ ఉన్నది. అసలు పురాణ ప్రకారంగా చేసినట్టయితే దేవి భాగవతంలో శరన్నవరాత్రి మహోత్సవాలు మాత్రమే చెప్పబడ్డాయి. తొమ్మిది రోజులు అమ్మవారిని కలశ స్థాపన అనేటటువంటిది చెప్తారు. ఒక ఫోటో దగ్గర అమ్మవారి యొక్క కలశాన్ని స్థాపించి ఆ కలశానికి తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలైనటువంటి వస్త్రాన్ని కలశం పైన జాకెట్ ముక్కని ఆ అమ్మవారి రంగులు మార్చి ఆ రంగులోనే ఆకారాన్ని చూసుకుంటూ ఫోటో పెట్టుకుని రోజు ఉదయం సాయంత్రం కుంకుమార్చనలు చేస్తూ అన్నదానాది కార్యక్రమాలు చేస్తూ ధార్మిక కార్యక్రమాలు చేస్తూ గడిపి తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత విజయదశమి నాడు చక్కగా ఉంచుకుని ఏకాదశి నాడు ఆ కలశాన్ని ఊరేగిస్తూ తీసుకువెళ్ళి దగ్గర ఉన్నటువంటి నదీ ప్రాంతంలో కలశపు నీళ్లు కలపడంతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం ముగుస్తుంది. ఏ వేదశాస్త్రంలో ఏ చోట కూడా విగ్రహాన్ని నీళ్ళల్లో కలపాలన్నది లేదు. అందులోనూ మనము ఎప్పుడైతే పసుపుతో గణపతిని చేస్తామో, ప్రథమంగా పూజిస్తామో ఆ గణపతి మాత్రమే నీళ్ళలో కలిపి అది కూడా మన ఇంట్లో ఉన్నటువంటి చెట్లు కానీ మొక్కల్లో కానీ ఆ నీళ్లు పోసేసుకోవాలి. ఇలా చేస్తూ ఉండాలి. ఇక ముఖ్యంగా దేవి మాల విషయానికి వచ్చినట్లయితే ఒక గ్రామం, ఒక పల్లెటూరు, ఒక విలేజ్, ఒక పట్టణం ఏదైనా అవ్వచ్చు. అందుగురించి అని చెప్పి శాస్త్రం ఏం చెప్తుందంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. మొట్టమొదటి తాళిగా తల్లిని చెబుతుంది మనకి, మాతృదేవో భవ అని. అందుగురించి అని చెప్పేసి మాలధారణ చేసేటటువంటి వారు ఎవరైనా ఉంటే ఒక గురువుని ఆశ్రయించాలి. ఆ గురువుని అతని ద్వారానే మంత్రోపదేశం చేసుకుని అతని పద్ధతి ద్వారానే మొత్తం నడవాలి. ఆయన గురుపదేశం ఇచ్చినటువంటి వారు ఎలా చేయాలి అనేది వాళ్ళ గురువుల దగ్గర నేర్చుకుని ఉంటారు. అలాగే పారంపర్యంగా వస్తూ ఉంటుంది సనాతన ధర్మంలో. అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇలాగే చేయాలి అనేది శాస్త్రం. అందుకని ఆగమ శాస్త్రంలో మనకి ఆలయ అర్చకుల దగ్గర నుంచి కూడా గ్రామ పురోహితుల నుంచి గురించి కూడా పూర్వం ఒకరే ఉంటూ వచ్చేవారు. వారు పారిపరింపం ఉండేది. అప్పుడు ఆలయ అర్చకత్వంలో కూడా ఈ విధంగానే చేయాలి, ఇలా సేవలు చేయాలి, పంచమాగ శాస్త్ర ప్రకారంగా ఎలా చేయాలో అలాగే చేస్తూ ఉండాలనేది వస్తూ ఉండేది. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి వారి దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఒకసారి ఒకరు, ఒకసారి ఒకరు, ఒకసారి ఒకరు ఎవరైతే వాళ్ళు గురువుని ఆశ్రయించడం, ఏదో ఒకటి చేతిలో పెట్టి వేసుకోవడం, ఆయన ఇలా చేయకు అలా చేయని చెప్పడం, మళ్ళీ ఇంకోరు ఇలా చేయకు అలా చేయడం చెప్పడం, అలా చేస్తే ఆయన చేసిన తప్పు, ఇలా చేస్తే ఈయన చేసిన తప్పు అని చెప్పడం, వీరు వేసుకున్న వాళ్ళకి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంది. అందుకని గురువుని ఆశ్రయించి ఆయన ద్వారా వెళ్ళాలి. గత ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలుగా ఎవరైతే వారి గురువులు ఉంటారో వారి దగ్గరే మీరు పారపర్యంతం చేసుకోవాలి. వారిని అనుసరించే మాలధారణ చేయాలి. వాళ్ళని అనుసరించి వాళ్ళ అనుమతి తీసుకుని వాళ్ళ ద్వారా ఎలా చేస్తున్నా మనకు అలవాటైంది, ఇదే పద్ధతి ఇలా చేయాలి చేసుకుంటూ వస్తూ ఉంటే అమ్మవారి ఆజ్ఞ దాని ప్రకారంగా మనం ఒక పద్ధతిని నేర్చుకుంటూ వస్తే బాగుంటుందని తెలియజేయడం అవుతుంది. తర్వాత ఈ శరన్నవరాత్రుల్లో మాత్రం చాలా జాగ్రత్తగా విధి విధానం ప్రకారంగానే మనం ఎక్కువలు చేయకుండా, దీనికి కూడా శాస్త్రం ఉంది. ఇప్పుడు గ్రామ దేవత దగ్గర ఏ విధంగా చేయాలి, శబరి ఇప్పుడు మనకి వీరభద్ర సంబరాలు ఉంటాయి, వాటి దగ్గర ఎలా చేయాలి, అమ్మవారు భవానీ అమ్మవారు ఉంటారు, వారి దగ్గర ఎలా చేయాలి. ఎందుకంటే అమ్మవారి నవరాత్రుల్లో తొమ్మిది తొమ్మిది బ్రహ్మస్వరూప బ్రాహ్మణి స్వరూపాలు. చాలా జాగ్రత్తగా నిష్టగా వారికి ఆ మూల మంత్రాన్ని జపిస్తూ నిష్ఠ అనుష్ఠానం చేసి ప్రాణప్రతిష్ఠ చేసి పవలింపు సేవ చేస్తూ ఏ రోజుకు ఆ రోజు ఉదయాన్నే చేసి ప్రాణప్రతిష్ఠ చేసి మూలమంత్ర జపం చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ రోజు పూజా కార్యక్రమాలు అయిన తర్వాత సంధ్యాకాల సమయం అయిన తర్వాత మళ్ళీ పునర్పూజా కార్యక్రమాన్ని చేసి మళ్ళీ అమ్మవారికి పవలింపు సేవ చేసి ఆ రోజుకి అమ్మవారిని ఉద్వాసన చెప్పి మన్నాడు ఉదయాన్ని మళ్ళీ ఇంకో అమ్మవారిని పేరుతో పిలిచి ఆ అమ్మవారికి మళ్ళీ షోడశోపచారాలతో పాటు పూజలు చేసి అనుష్ఠానం చేసి మూలమంత్రం చెప్పి ఆవాహనం చేసి జాగ్రత్తగా ఆవిడకి కావాల్సిన చీర, ఆవిడకి కావాల్సిన ప్రసాదం, ఆవిడకి కావాల్సినటువంటి పద్ధతులు అన్నీ చేస్తూ చాలా జాగ్రత్తగా ఈ దేవీ నవరాత్రులు పూర్తి చేస్తారని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. ఒక నలభై నలభై సంవత్సరాల నుంచి అమ్మ ఉపాసకులుగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మాలధారణ వేస్తూ అనేక మంది శిష్యులు, వందల మంది, యాభై మంది, అరవై మంది, డెబ్బై మంది శిష్యులు అందరూ కూడా వచ్చి మాలధారణ చేస్తూ తరిస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి మాలధారణ వేసేటప్పుడు గురువుని విస్మరించకూడదు. ఒకవేళ అందుబాటులో మనం పూర్వం నుంచి వచ్చేటటువంటి వారు కానీ అందుబాటులో లేకపోతే తల్లి ప్రధానమైనటువంటిదిగా చెప్తోంది శాస్త్రం. ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి తల్లిగారి చేత ఆ మాలధారణ వేయించుకుంటే తల్లిని మించినటువంటి దైవం లేదు. తల్లికి వాళ్ళకి నమస్కారం చేసి ఇంట్లో ఉన్న దేవుడికి కొబ్బరికాయ కొట్టుకుని ఎవరు లేకపోయినా సరే అమ్మ చేత మాల ధరించిన అమ్మ పూజలు చేస్తూ అమ్మను విస్మరించడం అన్నది చాలా విచిత్రం. అందు గురించి అని చెప్పేసి అమ్మవారి పూజ చేసి వాళ్ళందరూ కూడా ప్రథమం బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఎవరికి పాదాభివందనం చేయాలని చెబుతోంది మాల మీద ఉన్నవాళ్ళు తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురికి మాత్రమే వాళ్ళు నమస్కారం చేయాలని చెప్తోంది శాస్త్రం. ఎవరైతే మాలధారణ వేస్తారో వాళ్ళు తల్లికి, తండ్రికి, గురువుకి తప్ప వేరే వారికి నమస్కారం చేయకూడదని ప్రథమంగా ఉదయాన్నే లేచినప్పుడు, రాత్రి పవలించేటప్పుడు కూడా తల్లి పాదాలకు నమస్కారం చేసి పని మొదలు పెట్టాలి. తల్లి పాదాలు పూజ చేసిన తర్వాత చేసుకోవాలి. అలాగా ఈ మాలధారణ వేసేటప్పుడు కూడా ఎంతమంది ఎవరున్నా సరే గురువుకు కూడా మించినటువంటి శక్తి తల్లికి ఉంటుంది. అందువల్ల ఆ మాల వేద్దామనుకున్నటువంటి వారు ముందును ప్రథమంగా అమ్మ మాల వేస్తూ భవానీ అమ్మ అమ్మ అని పిలుచుకుంటూ దీక్ష చేస్తున్న మనం మనకన్నా తల్లిదండ్రులు విస్మరించడం అన్నది మంచి పద్ధతి కాదు. అందుగురించిన మాలధారణ చక్కగా పద్ధతి ప్రకారంగా ధరించి పాడ్యమి నుంచి దశమి వరకు కూడా నిష్ఠతో ఉండి అమ్మను ప్రార్థించి దూషించకుండా, మాటలు బయటికి రాకుండా చెడు వెనుకు, చెడు అనుకు, చెడు కనుకు అనేటటువంటి విషయాలని గ్రహించి మనసులో పెట్టుకుని ఆ అమ్మని పూజిస్తూ ఉండాలి. గురువుని విశ్రమించరాదు. ఒకవేళ గురువు గారిని మర్చిపోతే గోహత్య మహాపాతకం చుట్టుకుంటుందని శాస్త్రం చెప్తోంది. విద్య నేర్పించిన గురువుని కానీ, తల్లికి పెంచినటువంటి తల్లిదండ్రులను కానీ విస్మరించినటువంటి వాడికి గోహత్య మహాపాతకం చుట్టుకుంటుందని శాస్త్రం చెప్తోంది.
అందువల్ల మనం ఏదో చేద్దామనుకుని మహాపాతకాలు చుట్టుకుంటాయి మనకి తెలియకుండా. అందుకని శాస్త్రాన్ని తెలుసుకొని శాస్త్ర సమ్మత ప్రకారంగా చేసినటువంటి దీక్షలు కానీ పూజలు కానీ ఫలిస్తాయని, అలాగే గురువుని విశ్రమించొద్దని, గురు యొక్క బాధని గ్రహించాలని, గురువు యొక్క ఆనత ప్రకారంగానే మనకు ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక గురువు గారు ఉంటారు. ఆయన అతను బాగుపడాలని ఎప్పుడు కూడా పురోహితము అనేటటువంటి అర్థం ఏంటంటే పురులు ఆ పురోహితం అనేటటువంటి మాటకు అదే అదే పురోహితుడు అనేటటువంటి పురము హితము కోరుకునేటటువంటి వాళ్ళు అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, వాళ్ళందరూ బాగుంటేనే మనకు నాలుగు డబ్బులు వస్తాయి. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ శివేంద్రియ ప్రతిష్టతి అని చెప్తారు. దీర్ఘాయుష్మాన్ భవ ధనధాన్యం బహుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఎంతకాలం ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ఉంటే అంత బాగుంటుంది పురోహితులకు. అందువల్ల గ్రహించి గురువుని విశ్వసించకుండా రాబోయే శరన్నవరాత్రి మహోత్సవాల్లో మాలదానం చేసేటటువంటి వారు కానీ, భక్తులు కానీ, అమ్మవారిని కొలిచేటటువంటి వారు కానీ నిష్ఠతో పూజించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.